చిన్నోడికి
సూది సరదా వదిలిపోదు.
ఇప్పుడు
సూదేసినా మాట్లాడినారు అనుకుని నవ్వుతుంది. అందరు దానికి మాట్లాడుకుని ఉండాలి.
మింగు.
ఇది పర్లేదు, బాగుంటుంది. తినేదంతా.
ఈరోజు అల్లరి చేస్తారు, వాళ్ళ కోసం ఉండిపోవాలి.
అప్పుడు ఉయ్యాలు ఉన్నాయి, ఇప్పుడు ఉయ్యాలు కూడా ఇప్పేసానమ్మా.
వద్దునా నడిచిస్తావురా?
ఇప్పుడు నిద్రలో వదులుతుంది. ఉన్నది.
మీ అమ్మకి వైబ్రేషన్ చేసేసిందిరా. ఆడదాని మీద ఎంత చేసేసింది కావాలి. మామూలుగా వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇక్కడ.
అసలు ఇక్కడే ఉన్ను, అక్కడికి వెళ్ళి పింక్ కలర్ అయిపోతుంది.
ఓపే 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 మిల్కీ డాడీ డాడీ చూడు, డాడీ డాడీ ఇదో డాడీ ఇదో డాడీ డాడీ ఇదో ఫోన్ డాడీ ఇదో చూడు చూడు ఇదో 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 మిల్కీ చూడు ఇది చూడు మిల్కీ.
అయిపోయి అయిపోయి అయిపోయి.
జాతకాల పేరు అది భువనిక, అదే ఆ పేర్లు రాక
అరే నాన్న మిల్కీ చూడు చూడు. అయిపోయా ఓపే ఓపే పెద్ద దాన్ని అయిపోతా.
ఆ పేర్లు రాక మిల్కీ డౌసీ అని పిలుస్తున్నారు. ఇది మిల్కీ, అది డౌసీ.
అదేట, ఏం పేర్లమ్మా?
కొంచెం పైకి వాళ్ళు పట్టుకుంటే.
ఆ తర్వాత మళ్ళీ బాబు అని చెప్పి.
అరే నాన్న చూడు చూడు.
ఏమి లే, అయిపోయింది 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 అయిపోయింది.
అరే పెద్దోడా,
మింగ.
దానికి మాట్లాడుతూ నవ్వుతుంది అది, సరదా దానికి మాట్లాడితే.
ఇంజక్షన్ వేసినప్పుడు మాట్లాడుకొని వేసుకుందాం, సరేనా?
ఇంజక్షన్ చేసినా మీరు మాట్లాడుతూ నవ్వుతుంది.
అదే అదే ఓకే.
మింగ. ఇంతవరకా?
మరి సెలవులే కదా. ఓహో, ఇప్పుడు నీ ఎంటర్ అయితే వచ్చేస్తాను ఉందా?
సరే సరే సరే. సరే. ఏం మింగితే మింగ.
అర్థమైపోయింది దానికి ఇంజక్షన్ వేసి అతను మింగేస్తాను.
మింగ.
నిన్న తీసుకొస్తాను.
ఊసేస్తుంది ఊసేస్తుంది. మింగ. గట్టి కాలు పట్టు.
బావుదక్కిత్తనువా బావదక్క.
అమ్మ నేను దుక్కు చూసుకుని నవ్వుతాను.
ఏయ్.
అమ్మా
బొట్టు గాబరికి వచ్చాను, నువ్వు చెప్పలేదు.
ఇప్పుడు నవ్వింది.
ఎంతసేపు అలా పడుకోయాను, స్నానం చేసి పడుకుని పెట్టాను.
దేవుడా, ముఖం ఎలా చేస్తుంది.
గ్యాప్ వేసుకుంటూ మళ్ళీ.
ఫోటో ఫోటో చూడు నాన్న, ఫోటో చూడు. Daisy photo photo photo, Daisy photo చూడు చూడు.
అయిపోయి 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 అయిపోయింది.